తిరుపతి జిల్లా వాకాడు మండలం ముట్టెంబాక గ్రామ పంచాయతీలోని దుగ్గవరం గ్రామంలో ఉన్నటువంటి దళితులకు ప్రభుత్వం కొన్ని సంవత్సరాల క్రితం ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ పదిహేడు డాష్ ఒకటి ముప్పై ముప్పై రెండులోని రెండు ఎకరాల ఎనభై సెంట్ల భూమిని నలభై మూడు మందికి నివేశ స్థలాలకు పంచిపెట్టింది. నిరుపేదలైన దళితులు కట్టుకునే స్తోమత లేక పూరిగుడిసెలు నిర్మించుకుని జీవన విధానాన్ని గడుపుతున్నారు. ఆ స్థలాల్లో పక్కా ఇల్లులు ఇప్పటి వరకు నిర్మించినందున కొంతమంది రాజకీయ నాయకులు ఆ భూమిపై పాగా వేసి ఆ భూమిపై పాగా వేసి ఆ స్థలాలను తిరిగి మళ్లీ ప్రభుత్వం స్వాధీనపరుచుకునే విధంగా ప్రభుత్వ భూమి అని హోర్డింగ్లను రెవెన్యూ అధికారులు ఆ స్థలాల్లో పెట్టడం జరిగింది. అది తెలుసుకున్న సంబంధిత గ్రామస్తులు కలిసి మండల తహసీల్దార్ ఎస్ రామయ్యకు వినతిపత్రాన్ని సమర్పించి మా భూములను మాకే ఉండేటట్లు చేయమని ప్రాధేయపడ్డారు. ఎంఆర్ఓ ఎస్ రామయ్య స్థలాన్ని పరిశీలించి న్యాయమైన పరిష్కారం మీకు చేస్తానని దళితులకు హామీ ఇవ్వడంతో వాళ్ళు వెనుదిరిగిపోయారు. అనంతరం గ్రామస్తులు మస్తానయ్య మీడియాతో మాట్లాడారు.
సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ప్రభుత్వం వారు మాకు మా పెద్దలకి ఇళ్ల స్థలాలుగా కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది మా స్వాధీన అనుభవంలోనే ఉన్నాయి. అవి ఈ మధ్యకాలంలో వచ్చిన వరదల వల్ల అక్కడ మౌలిక సదుపాయాలు లేనందువలన దాన్ని మేము ఖాళీ చేసి ఒక దాత సహాయం చేస్తే ఊరు దగ్గరకు వచ్చి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మాకు పిల్లకాయలు పిల్లకాయలు అంతా పెరిగిపోయారు. మాకు పాత స్థలాలు మాకు కేటాయించండి, ఆ స్థలాలు మాకే ఉండాలని మేము ప్రాధాయపడుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఈ రాజకీయ నాయకుల అండదండలతో దాని మీద కన్నేసి దాన్ని ఆక్రమించుకొని గందరగోళంగా చేసి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని ఎస్సీలని. కేవలం మేము దళితులు ఉన్న భావంతోనే ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా రికార్డుల పరంగా ఇది ఇల్లునే ఉంది దాంట్లో అయినా సరే ఈ విధంగా ఒకరికొకరు గొడవలు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. దాన్ని మీరే మాకు ఏదో ఒక విధంగా పరిష్కారం చూపించి మా స్థలాన్ని మాకు కొనసాగించి దాంట్లో బోర్డు ఎవరు పర్మిషన్తో బోర్డు పెట్టారు, ఎందుకని బోర్డు పెట్టారు, ఆ బోర్డు మాకు తొలగించి ఇమ్మీడియట్గా మాకు అవమానకరంగా ఉంది ఆ విషయం, ఆ బోర్డు తొలగించి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని అందరినీ.
దాన్ని చూపించు చూపించుకోవడం. ఎంతమందికి ఏ సంవత్సరం?
ఇచ్చారు అప్పట్లో అవి డెబ్బై ఐదులో ఇచ్చినట్టు మా అప్పుడు మాకు తెలి మాకు తెలిసినంత వరకు మేము అక్కడ స్థిరనివాసం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.
సర్వే నెంబర్
సర్వే నెంబర్ ముప్పై సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లు
నలభై మందికా?
నలభై మూడు మందికి ఇచ్చారు అప్పట్లో. ఇప్పుడు కూడా రికార్డు పరంగా ఇల్లు అనే ఉంది దాంట్లో బోర్డు.
లొకేషన్
ఇప్పుడు ప్రభుత్వం బోర్డు పెట్టదలుచుకుంటే దుర్గం రెవెన్యూ విలేజ్లో ఉండే మొత్తం సర్వే నెంబర్లో బోర్డు పెట్టాలి. పదిహేడు ఒకటో సర్వే నెంబర్లో ఐదు ఎకరాల నలభై సెంట్లు నలభై సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది, దాంట్లో కూడా బోర్డు పెట్టమని చూడండి. ఇది కూడా ప్రభుత్వ భూమి ఉంది. కేవలం దళితులు అనే దాంతో మా భూమిలో మాత్రమే బోర్డు ఎందుకు పాతున్నారు, బీసీల జోలికి ఎందుకు బోర్డు? తహసీల్దార్ గురికి పోయి కలిసి అర్జీ ఇచ్చి వచ్చాం,
సార్ మళ్ళీ బండి మళ్ళీ బండి.
పరిష్కరిస్తానని చెప్పున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.